Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగ్గంపేట మండలం కాట్రావుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద నెక్కంటి సీ ఫుడ్స్ కంపెనీ ఆర్థిక సహాయంతో శంకర్ ఫౌండేషన్ విశాఖపట్నం వారిచే ఉచిత మెగా కంటి వైద్య శిబిరం మంగళవారం, బుధవారం 2 రోజుల పాటు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెక్కంటి సీ ఫుడ్స్ తిమ్మాపురం జనరల్ మేనేజర్ గోపీచంద్ హాజరై రిబ్బన్ కట్ చేసి వైద్య శిబిరం ప్రారంభించారు. కంటి వైద్య నిపుణులు doctor G Manali, doctor D Nikhita పర్యవేక్షణలో ఈ వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు ముసిరెడ్డి నాగేశ్వరరావు మాట్లాడుతూ నెక్కంటి సీ ఫుడ్స్ వారు మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు అని తెలిపారు.
ఉత్తినే లక్ష లక్షలు ఖర్చు పెట్టుంటే మీకు అందరికీ ఎటకారంగా ఉంది.
పెట్టుకోండి ఒకసారి.
చెప్పండి సార్, ఫోటో తీస్తానా? మరి నెట్టుకున్నాడు.
మీ ఊర్లో క్యాంప్ పెడితే మీరు ఇప్పుడు వస్తే ఎలాగండి?
రా.
అంటారా? అందరికీ నమస్తే. నా పేరు గోపి అండి. మన నెక్కంటి సీ ఫుడ్స్ జనరల్ మేనేజర్ని. ఇవాళ మన కాట్రావులపల్లిలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్లోనూ ఇది మెయిన్ సెంటర్ కాబట్టి హాస్పిటల్కి చుట్టుపక్కల గ్రామాలైన కట్టమూరు కానీ, తిమ్మాపురం కానీ, అలాగే చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా దీని కింద వస్తాయి కాబట్టి ఏదో మంచి చేయాలని కాదు దాని ఉద్దేశంతో మేము నెక్కంటి సీ ఫుడ్స్ వారు అలాగే శంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలోనూ ఇవాళ I mega camp మనం ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఇవాళ రేపు ఈ 2 రోజుల కార్యక్రమం. ఇది పొద్దున్న 8 గంటల నుంచి సాయంత్రం 6 వరకు ఈ సర్వీస్ చేయడం జరుగుతుంది. అలాగే ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ప్రతి వాళ్ళు ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా దీన్ని ఈ సర్వీస్ని ఉపయోగించుకోవాలని కంపల్సరీగా వచ్చి చూపించుకొని వాళ్ళకి ఉచితంగా కళ్ళజోడే కాకుండా ఆపరేషన్ కూడా ఉచితంగా ఫ్రీగా మనం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ వైజాగ్ తీసుకెళ్ళి వాళ్ళని చేసి అది నెక్స్ట్ డే వెంటనే తీసుకురావడం, అలా మళ్ళీ ఇంకో వారం రోజుల్లో డాక్టర్స్ మళ్ళీ వైజాగ్ నుంచి ఇక్కడ రావడం, మళ్ళీ మళ్ళీ ఫాలోఅప్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఇవన్నీ కూడాను. సో ఈ అవకాశం ఇచ్చిన మన శంకర్ ఫౌండేషన్కి మా నెక్కంటి తరఫున వాళ్ళు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఇవాళ కాట్రావులపల్లి పెద్దలు అందరూ వచ్చారు ఇవాళ. సో ఇవాళ కొంచెం మళ్ళీ జనం ప్రజలు అందరూ కూడా ఒకసారి చెప్పడం జరుగుతుంది. అలాగే బై క్యాన్వాస్ చేయడం ఇవన్నీ కూడా. సో ఈ అవకాశం మంచి అవకాశం కాబట్టి ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. Thank you.
నేను శంకర్ ఫౌండేషన్లో డీజీఎంగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ కాట్రావల్లి గ్రామంలో ఈరోజు రేపు 2 రోజులు కంటి సమగ్ర శిబిరం జరుగుతుంది. సమగ్ర శిబిరం అంటే కళ్ళద్దాలు పడే వాళ్ళకి కళ్ళద్దాలు ఇవ్వడం జరుగుతుంది, మందులు పడే వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కంటికి సంబంధించిన ఎన్ని రకాల ఆపరేషన్లు అయితే ఉన్నాయో అన్ని రకాల ఆపరేషన్లకి తనిఖీలు ఇక్కడ చేస్తారు. తనిఖీలు చేసి అవసరమైన వాళ్ళని ఈరోజే అక్కడ మన విశాఖపట్నంలో ఉన్న శంకర్ ఫౌండేషన్ తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఆపరేషన్స్ చేసి మళ్ళీ వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎలా జరుగుతుంది అంటే నెక్కంటి సీ ఫుడ్స్ వారి తాలూకా ఆర్థిక సహాయంతో ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఈ 2 రోజులు ఉంటాయి కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అలాగే ముఖ్యంగా బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ వ్యాధిగ్రస్తులకి చాలా నిశ్శబ్ద కంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అందు నుంచి బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా వచ్చి చూస్తే వాళ్ళకి కళ్ళద్దాలు పడితే వాళ్ళకి నచ్చిన ఫ్రేమ్లోనే కళ్ళద్దాలు సెట్ చేసి ఇవ్వబడడం జరుగుతుంది. అందు నుంచి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Nekkanti sea foods వారు మరి శంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అయింది. దీనికి ముఖ్య అతిథులుగా మరి మన గ్రామ సర్పంచ్ సుగుణరావు గారు, అలాగే నెక్కంటి సీ ఫుడ్స్ అధినేత మన రమేష్ గారు, అలాగే శంకర్ ఫౌండేషన్ అధినేత రమేష్ గారు అందరూ కూడా రావడం జరిగింది. వీరందరూ కూడా మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశాన్ని మన గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వినియోగించుకోవాలి. దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మన ఎక్కడన్నా వైద్య శిబిరం పెట్టినప్పుడు ఏం చేస్తారంటే కంటికి పరీక్ష చేసేసి వాళ్ళని పంపించేసి రేపు లేకపోతే మా హాస్పిటల్కి రండి, లేకపోతే ఎల్లుండి మా హాస్పిటల్ రండి అంటాం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ శంకర్ ఫౌండేషన్ అనేవారు సుమారు 50 మంది సిబ్బంది వచ్చారు ఈ రోజు ఇక్కడ అందరికీ. వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు నీకు పరీక్ష చేసిన వెంటనే, ఒక పేషెంట్కి పరీక్ష చేసిన వెంటనే వాళ్ళకి ఒక 2-3 గంటల్లో వాళ్ళకి నచ్చిన ఫ్రేమ్తో ఏ పవర్ అయితే పవర్ అయితే పడుతుందో ఖచ్చితంగా ఆ కళ్ళజోడు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళకి డ్రాప్స్ ఇవ్వడం, అలాగే ఆపరేషన్ చేయించడానికి కూడా వాళ్ళ సొంత బస్సుతో మన వైజాగ్ తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేయించి మళ్ళీ ఇక్కడే మన హాస్పిటల్లో దింపడం జరుగుతుంది. కాబట్టి ఈ సద్వినియోగాన్ని అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చుట్టుపక్కల గ్రామాలు కూడా ఎంత ఎక్కువ వచ్చినా ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ ఇబ్బంది లేదు. అందరికీ కూడా ఇక్కడ మధ్యాహ్నం కదలేని వాళ్ళు ఎవరైనా ఉండిపోతే వాళ్ళకు కూడా ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నెక్కంటి సీ ఫుడ్స్ వారికి అలాగే శంకర్ ఫౌండేషన్ వారికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు మా కాట్రావులపల్లి గ్రామం తరఫున తెలియజేసుకుంటూ వీళ్ళు ప్రతిదీ చేసే కార్యక్రమం మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఆ భగవంతుడు వాళ్ళు చేసే వ్యాపారాలన్నింటినీ కూడా మంచి ముందుంచేలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you.
వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ మెగా వైద్య కంటి శిబిరంలో మీ కళ్ళు పరీక్ష నిర్వహిస్తున్నారు నెక్కంటి సీ ఫుడ్స్ కంపెనీ వారు. బాబా గారు, శంకర్
Foundation.
Doctor మనాకి నెక్కంటి రమేష్ గారిని పూలకుండవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే డాక్టర్ నిఖిత గారికి శాలువాతో
చెయ్యండి.
Thank you sir.
Registration అయిపోవాలి, అందరూ కూర్చోబెట్టాలి.
ఈ కుడి చేతి పక్క వెళ్తే వార్డులోనూ ఆపరేషన్ వాళ్ళకి బ్లడ్ టెస్ట్లు అవి
అమ్మ మీకు
135 మంది అయిపోయారు అనుకోండి. మేము ఈ రోజే ఆపరేషన్ రేపు ఆపరేషన్ అయిపోతే, రేపు ఆపరేషన్ అయిపోతే ఎల్లుండి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చేస్తాం.
వైజాగ్ ఒక 2 రూపాయలు వెళ్తారు.
వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ వాళ్ళకి నచ్చిన ఫ్రేమ్ వాళ్ళ పేరు రాసేసి వాళ్ళు వెంటనే అక్కడ అద్దాలు ఉన్నాయి. అందులో నుంచి వాళ్ళకి కావాల్సిన పవర్ తీసి ఆ అద్దాన్ని మేము ఆ ఫ్రేమ్లో ఫిక్స్ చేసి ఇస్తాం. అదొక గంట పడుతుంది. అంటే ఎవరికైనా మామూలుగా అయితే ఏంటంటే క్యాంపులో కళ్ళజోడు రాసిస్తారు, తర్వాత వారం రోజుల తర్వాత వచ్చి మళ్ళీ తీసుకోవాలి.
అంటే అవసరం బట్టి మెడిసిన్ అయితే మెడిసిన్ ఇస్తారు, అవసరం కళ్ళజోడు అయితే కళ్ళజోడు రాసిస్తారు, లేదంటే బాగుంది పర్లేదు.
ఇప్పుడు మేము ఇక్కడ వెంటనే ఇచ్చేస్తాం.
సో ఇదండి.